నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ పట్టణం కోర్టు ఆవరణంలో ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదుట సామాజిక ఉద్యమకారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు సిరిపురం వీరన్న మరియు లకావత్ కిషన్ పుట్టినరోజు వేడుకలు సామాజిక ఉద్యమ నాయకుడు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి, కాంగ్రెస్ పార్టీ నాయకులు శాంతన్ రామరాజు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ఓబీసీ రాష్ట్ర joint coordinator Pindrala Ramadasu, Congress party జిల్లా నాయకులు పోతుల సురేష్, వెంకన్న, లాలు, కేవీపీసీ దుడ్డెల రామ్మూర్తి, గణేష్, సురేష్ తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
దగ్గర ఒక్క నిమిషం తమ్ముడా,
కానీ
ఒక్క నిమిషం చెప్తా తమ్ముడు. ఇవ్వాలి
అన్న, ఫస్ట్ కేక్ కట్ చేయండి.
ఈరోజు నువ్వు ముట్టిగా ఇప్పుడేనే ఎట్ టైము సేమ్ ఉండాలి. ఇదో ఇదో ఎట్లుండాలా? ఇగో ఆగా అక్కడ వాళ్ళను ఓకేనా?
ఆ, అన్న తీసుకోండి.
రైట్. ఆగు. ఎందుకంటే
ఆగంటే వచ్చినా కాకూడదానే నిప్పు.
కాలే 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 కాలే. బ్రదర్ మీరు కొంచెం రండి, కొంతమంది రండి ప్లీజ్, రండి మీరు రండి ప్లీజ్, welcome.
इस सब जोन में आ जाओ, ज्यादा हो गया।
కూర్చోండి కూర్చోండి. అయ్యో రామా,
తీసేయి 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 ఎంతనన్నా అవి రెండు తీసేసేయండి. ఇక
అర్జున్ అంత పైకి పైకి అన్న అయిపోగా తమ్ముడా, నువ్వు చెప్పవా? అరే రామా,
నడిచినా నడిచేయండి.
ఇద్దరు పట్టుకొని ఇద్దరు కొప్పడు అని.
Okay thank you.
అయితే చెరువు ముక్క పట్టుకుని చెరువుది పట్టుకో, చెరువు తీసుకో.
ఇద్దరు కలిసి తిరిగి పెడతాం.
ఆ.
అది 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 ఓకే Right okay సంతోషం.
Photo of the day.
కాదు, నేను కాదు, నేను
ఆ స్టాఫ్ అదేనా?
ఇదిగో జస్ట్ ఇదిగో లైట్గా తమ్ముడు
ఆ.
అట్టే ఉండండి.
ముద్దుల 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 అన్న ఇటు.
One second one second.
ఏయ్!
రండి, తిండి చూడండి.
అన్న, ఈ ఫోటో
ఓకే ఓకే తమ్ముడు
ఆ, త్రిపుర వారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. కొంచెమే.
Thank you thank you. Right, ఒక్క నిమిషం అన్న, రామోటం ఇట్లా. డాడీ ఒక వీడియో ఆపండి, ఒక నిమిషం.
అన్న, ఈ ఫోటో మంచిగా.
ఒక నిమిషం చెప్తామే రాముతాను రాముతాను ఒక నిమిషం మాట్లాడమే తమ్ముడు. కొంచెం ఫోటో చేయండి అన్న, రండి అన్న, ప్లీజ్ రండి. ఈరోజు సామాజిక ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి తమ్ముడు సిరిపురం వీరు, అదేవిధంగా ఉపాధ్యాయుడు, తెలంగాణ ఉద్యమకారుడు, నా తోటి సహచరుడైనటువంటి తమ్ముడు లకావత్ కిషన్, వీళ్ళిద్దరిది కూడా ఈరోజు పుట్టినరోజు ఒకే రోజు కావడం అనేది చాలా సంతోషం. ఈ పుట్టినరోజు సందర్భంగా మరి మీ ఫ్రెండ్స్ అంతా కలిసి వారికి రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి వారి ఆలోచనలతో మేము ముందుకు పోయి వారి ముందే మీ యొక్క ఈ వేడుకలు చేసుకుంటున్నాం. ఈ వేడుకలు అంటే మనం ఏం చేస్తున్నా కూడా ఒక లక్ష్యంతో పనిచేయాలి. మనం ఆడినా పాడినా ఏం చేస్తున్నా కూడా నలుగురికి స్ఫూర్తిగా ఉండాలి. పుట్టినరోజు అంటే పుట్టినరోజు చేసుకోవడం కాదు, పుట్టినరోజు అంటే ఒక సార్థకత. మనిషి జన్మ ఇచ్చినామంటే దానికి ఏదో ఒక గోల్, ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని మనం ముందుకు పోవాలి. ఆ విధంగా మరి అందరూ కూడా అదే ప్రయత్నంలో ఉండాలని చెప్పేసి తమ్ముళ్లను దీవిస్తూ మీరు ఎప్పుడు కూడా సుఖశాంతోత్సవాలని నేను కోరుకుంటున్నాను.
Thank you అన్న, thank you, thank you అన్న.
Thank you.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ప్రముఖ సామాజిక ఉద్యమ నాయకులు, తెలంగాణ ఉద్యమవాది, బీసీ బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం తపిస్తున్న శంకర్ రామరాజు గారి యొక్క ఆలోచన, వారిద్దరి మిత్రుల యొక్క బర్త్డే చేసి నిర్వహించడం చాలా అమోఘం. లాకావత్ కిషన్ నాయక్ గారు ప్రభుత్వ ఉపాధ్యాయుడు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమ సారథి, గౌరవనీయులు మా బావగారు సిరిపురం వీరన్న, వీరు కాంగ్రెస్ పార్టీలో దేశంగా కార్యకర్తగా పనిచేస్తా ఉన్నాడు. మంచి వీరిద్దరి కూడా బర్త్డే అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహం ముందు తన మిత్రుల యొక్క బర్త్డే నిర్వహించడం అనేది ఎంతో గొప్ప విషయం. ఈరోజు వారి యొక్క ఆత్మీయత అనురాగాలకు ఈ యొక్క బర్త్డే బహుశా వచ్చే బర్త్డే సందర్భంగా వీళ్ళు మంచి ఉన్నత పదవులలో ఉండాలని, అదేవిధంగా సమాజ సేవలు తప్పించాలని చెప్పి, పూలే అంబేద్కర్ ఐడియాలజీని ముందుకు తీసుకుపోవాలని చెప్పి, పేదల కోసం మాట్లాడే గొంతులు కావాలని చెప్పి విద్యార్థులకు తీర్చిదిద్దేటువంటి ప్రధాన ఉపాధ్యాయుడిగా సమాజ సేవ చేస్తున్నటువంటి వీరికి, కిషన్ సార్ గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి రాముడు.
అన్నగారికి ముందుగా thanks. అన్న బర్త్డే నా బర్త్డే ఒకే రోజు జరుపుకోవడం, అంబేద్కర్ సెంటర్లో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక అన్నకు thanks.
పర్లేదు చెప్తాను. ఈరోజు నా చిన్ననాటి మిత్రుడు, నా ఆత్మీయుడు అన్న శంతనన్న ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ సెంటర్లోని మిత్రుడు టీచరు కిషన్ గారిది నాది ఒకే రోజు జన్మదినం సందర్భంగా కావడం చాలా ఆనందకరం. ఈ యొక్క జన్మదిన వేడుకలు నా ఆత్మ మిత్రులు మా బావగారు అయితేంది, రామదాస్ అయితేంది, మిత్రులు గణేష్ అయితేంది, సురేష్ బాబా అయితేంది, వీళ్ళందరి సమక్షంలో ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూ ఎదురుగా చంద్రన్న ఆధ్వర్యంలో జన్మదిన వేడుకల యొక్క కేక్ కట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. మీ ప్రేమ ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని, మనందరూ ఆయు ఆరోగ్యంతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన మీ ప్రేమకు ప్రోత్సాహం తెలుపుతూ thank you అన్న, thank you so much.
ఈరోజు సామాజిక ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారులు మానుకోట గడ్డ మీద తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి సిరిపూరు వీరన్న గారికి, అదేవిధంగా ఉపాధ్యాయులు అన్నగారు కృష్ణన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముందుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శాంతనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఉన్నా కూడా సంతోషాన్ని వెలకదీయాలని చెప్పి ఆ సంతోషం ప్రపంచ మేధావైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎదురుగా పుట్టినరోజు చేయడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకు చేసినా నేను అనుకుంటున్నా, వారు అంబేద్కర్ ఆలోచనల్లో ముందుకు పోతున్న తరుణంలోనే మరొకసారి వారిని గుర్తు చేస్తూ అంబేద్కర్ ఆలోచనలు ఇంకా సమాజంలో పునాదిగా తీసుకోవాలని చెప్పి ఉద్దేశంలోనే ఈ యొక్క బర్త్డే మరి నిర్వహించని చెప్పి నేను అనుకుంటున్నా. Thank you so much అన్న. అందరి బర్త్డేలు మీరు ఘనంగా నిర్వహిస్తారు. మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు శాంతనన్న గారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.